Hi friends, welcome to our YouTube channel. So ఈరోజు నేనైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. తెలంగాణ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన కొత్త పథకాన్ని గురించి అయితే ఈ వీడియోలో అయితే పూర్తి డీటెయిల్స్ని నేనైతే వివరిస్తాను. సో తెలంగాణ ప్రభుత్వం ఒక కొత్త పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. మార్చి 17, 2025 నాడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక పథకాన్ని అయితే ప్రవేశపెట్టారు. ఆ పథకం పేరే రాజీవ యువ వికాస్ పథకం. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు సంబంధించిన యువతకు ఉపాధి కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ పథకాన్ని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారు. ఈ పథకం కింద 2 నుంచి 4 లక్షల వరకు అయితే మనకు రుణాన్ని మంజూరు చేస్తుందన్నట్టు. సో ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన రాష్ట్రంలో ఉన్న యువతకు 5 లక్షల యువతకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్ల గురించి మాట్లాడుకున్నట్టయితే ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి, రేషన్ కార్డు కూడా కంపల్సరీగా ఉండాలి, క్యాస్ట్ ఇన్కమ్ కూడా ఉండాలి, ఇంకోటి వచ్చేసి పాస్ ఫోటో సైజ్ ఒక ఫోటో ఉండాలి, మొబైల్ నెంబర్ని కూడా ఎంట్రీ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఈ
పాన్ కార్డు కూడా కంపల్సరీగా ఉండాలి
డాక్యుమెంట్ సంబంధించింది అన్నట్టు. సో ఈ పథకం ఎప్పుడు స్టార్ట్ అయ్యి ఎప్పుడు వరకు చివరి తేదీ గురించి మాట్లాడుకున్నట్టయితే మార్చి 17, 2025 రోజు అయితే ఈ పథకం స్టార్ట్ అయింది. ఈ పథకాన్ని అప్లై చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి ఏప్రిల్ 5 వరకు అయితే ఉంది. చివరి తేదీ ఏప్రిల్ 5 వరకు అయితే అప్లై చేసుకోవాలి. సో ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్లకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏప్రిల్ 6 నుంచి మే 30 వరకు, 31 వరకు అయితే అప్లై చేసుకున్న డాక్యుమెంట్లన్నీ పరిశీలిస్తుంది అన్నట్టు. పరిశీలించిన తర్వాత జూన్ 2 తారీఖు నాడు తెలంగాణ ఆవిర్భావం రోజు నాడు ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళకైతే ఆ రోజు అయితే పత్రాలను అందించడం జరుగుతుంది అన్నట్టు. సో ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఇంకోటి ఏంటంటే ఈ పథకాన్ని కేటగిరీగా కేటాయించారు. 1, 2, 3 అని కేటగిరీలుగా కేటాయించారు. సో మొదటి కేటగిరీలో 1,00,000 వరకు అయితే రుణాన్ని అందిస్తుంది. ఇందులో వచ్చేసి 80% సబ్సిడీని గవర్నమెంటే అందిస్తుంది అన్నట్టు. రెండో కేటగిరీలో వచ్చేసి 2 లక్షల వరకు రుణాన్ని అయితే అందిస్తుంది. ఇందులో వచ్చేసి 70% సబ్సిడీని గవర్నమెంటే భరిస్తుంది అన్నట్టు. మూడో కేటగిరీ వచ్చేసి 3 లక్షల వరకు రుణాన్ని అయితే అందిస్తుంది. ఇందులో వచ్చేసి 60% సబ్సిడీని మనకు గవర్నమెంటే అందిస్తుంది అన్నట్టు. ఈ విధంగా తెలంగాణ గవర్నమెంట్ అయితే ఒక కొత్త పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది యువత కోసం. సో నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఈ పథకాన్ని ఎలా అప్లై చేసుకోవాలి, వెబ్సైట్ గురించి పూర్తి డీటెయిల్స్ని నేనైతే వివరిస్తాను. మన ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ముందు ముందు ఇంకా మంచి మంచి నోటిఫికేషన్ వీడియోలు, మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. జై.